హల్లెలూయా. చప్పట్లు కొడితే గట్టిగా కొట్టండి, గట్టిగా. దయచేసి కూర్చోండి తొందరగా. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. మరి ఆరాధనలో దేవుడు నన్ను ముట్టి ఉన్నాడు అన్నవారు మాత్రమే గట్టి చప్పట్లు కొట్టండి. మీరు ఆరాధన చేస్తున్నప్పుడు నీ విశ్వాసముతో దేవుని మీద నమ్మకం ఉంచి ఆయన్ని ఘనపరుస్తున్నప్పుడు నీకు ఖచ్చితంగా విడుదల కలుగుతుంది. బైబిల్ ఉంటుంది అన్నమాట, నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యం. నేను అప్పుడప్పుడు ఆలోచిస్తూ ఉంటాను, బైబిల్ వాక్యాన్ని ఆలోచిస్తూ ఉంటాను. ఆదాము వలన వచ్చిన పాపం మనందరి మీద ఉంది అంటుంది బైబిల్, అవునా కదా? ఆదాము చేసిన పాపం అంట మనందరి మీద ఉందంట బైబిల్ ఉంటుంది అన్నమాట. అయితే బైబిల్ ఇంకో మాట ఉంది, ఎందరూ ఆయనను అంగీకరించుదురో అనగా తన నామముందు విశ్వాసం ఉంచుదురో వారందరికీ తన పిల్లలకు అధికారం ఇచ్చెను. మరి ఆ పిల్లలకి ఎందుకు ఆయన కృప ఐశ్వర్యము చొప్పున ఆ వాగ్దానాలు ఎంట రావు చెప్పండి? పాపం వచ్చిందంటే నమ్ముతున్నాం కదా, మరి దేవుని కృపా ఐశ్వర్యము కూడా మనల్ని వెంబడించాలి కదా మనం ఆయన పిల్లలైనప్పుడు. ನಾವು ಆದಾಮನ ಪಾಪದಲ್ಲಿ ಪಾಲಿಭಾಗಸ್ಥರಂತ ಬೈಬಲ್ ಹೇಳ್ತದೆ. ನಾವೆಲ್ಲರೂ ಆದಾಮನ ಪಾಪದ ಮೂಲಕ ನಾವೆಲ್ಲರೂ ಹುಟ್ಟು ಪಾಪಿಗಳೇ ಬೈಬಲ್ ಹೇಳುತ್ತೆ. ಆದರೆ ಮತ್ತೆ ಬೈಬಲ್ ಹೇಳುತ್ತದೆ, ಯಾರ್ಯಾರು ಆತನನ್ನು ಅಂಗೀಕರಿಸಿಕೊಳ್ಳುತ್ತಾರೋ ಅವರೆಲ್ಲರೂ ಆತನ ಮಕ್ಕಳಾಗ್ತಾರೆ. ಆತನ ಮಕ್ಕಳು ಎಲ್ಲರೂ ಆತನ ಆಸ್ತಿಗೆ ವಾರಸ್ದಾರ ಹೌದಾ ಅಲ್ಲ? అవునా కదా? అరే మాట్లాడరు, హలో ఉన్నారా లేదాడా? మీరు ఆయన పిల్లలైతే ఆయన ఆస్తికి వారసులు అవునా కాదా? ఆరోగ్యం ఆయనది, ఐశ్వర్యం ఆయనది, ప్రేమ ఆయనది, అద్భుతమైనది, అన్నీ ఆయనవి, పేరు పెట్టినవన్నీ ఆయనవే. మరి వాటికి ఎందుకు మీరు ఇంకా పాలి భాగస్తులు కాలేకపోతున్నారు? పాపములో పాలి భాగస్తులైన మీరు పరిశుద్ధతలో యేసు క్రీస్తు యొక్క ఐశ్వర్యములో ఎందుకు పాలి భాగస్తులు కాలేకపోతున్నారు రోజు? నేను మీకు పోయిన వారం సామ్ పాస్టర్ గారు వాక్యం చెప్పే ముందు రెండు విషయాలు చెప్పాను. రెండు సంఘాల గురించి, రెండు చర్చిల గురించి ఒక మాట చెప్పాను. ఒక చర్చ్ పేరేమో సార్దీష్, రెండవది ఎఫెసీ సంఘం. ఒక చర్చిలో ప్రేమ ఉంది, ఒక చర్చిలో కృప ఉంది. సరే, ఏమి క్రియలు ఉన్నాయి? ప్రేమ ఉంది కానీ క్రియలు లేవు. ప్రేమిస్తున్నానని చెప్తున్నారు కానీ క్రియారూపము లేదు. ఇంకొక చర్చిలో క్రియలు ఉన్నాయి కానీ ప్రేమ లేదు. అందుకే రెండిటి మీద దేవుడు ఏం చేశాడంట?
నింద మోపాడు. రెండింటి మీద దేవుడు నింద మోపాడు. ఈ రోజుల్లో ఎందుకు చర్చిలో ఇంకా విశ్వాసాన్ని చెప్పుకుంటూ దేవుణ్ణి నమ్ముకొని బాప్తిస్మం తీసుకొని పాటలు పాడి ఆరాధన? ఇప్పుడే మనం పాట పాడి ఏం పాడి తెలుసా? నీ పిల్లలు వెయ్యి తరములంట. ఎన్ని తరాలు చెప్పండి చెప్పండి చెప్పండి. ఎవరన్నా ఐదు తరాలు చూసినారా? ఐదు తరాలు ಯಾರಾದರೂ ಐದು ತರ ನೋಡಿರಾ? ನಿಮ್ಮ ತಾತ, ಎರಡನೇ ತಾತ, ಮೂರನೇ ತಾತ, ನಿಮ್ಮಪ್ಪ, ನೀನು, ನಿನ್ನ ಮಕ್ಕಳು. ಇವಾಗೆ ನೀನು, ನಿನ್ನ ಮಗ, ನಿನ್ನ ಮಗ ಮೊಮ್ಮಗ ನೋಡ್ಬೋದು. ಆ ಮೊಮ್ಮಗ ನೋಡೋ ಮಗನ ನೀನು ನೋಡ್ತಿಲ್ಲ, ಗ್ಯಾರಂಟಿ ಇಲ್ಲ. అవునా కదా? హలో, ఒక చర్చిలో ఏముంది? ప్రేమ ఉంది, క్రియలు లేవు. ఇంకో దగ్గర క్రియలు ఉన్నాయి, ప్రేమ లేదు. ఆ రెండు సంఘాలని దేవుడు ద్వేషించాడు, నిందించాడు. ద్వేషించాడు కాదు, ఆయన నిందించాడు. అయితే ఇప్పుడు నేను అన్నమాట మీకు అర్థమైందా? ఆదాము నుండి వచ్చిన పాపములో మనం పాలిభాగస్థులమై ఉన్నాం. మరి యేసు క్రీస్తులో బైబిల్లో అంటే మనం మనం ప్రార్థన ఏమంటే తెలుసా? అబ్రహాము యొక్క సకల ఆశీర్వాదములు యేసు క్రీస్తులో మీకు కలుగును గాక. అంటే అబ్రహాము గొప్ప ఆశీర్వదించబడ్డవాడు. అబ్రహాముకి అన్నీ ఉన్నాయి, ఆయనకి లేనివి లేవు, అన్నీ ఉన్నాయి. మరి ఇప్పుడు మనకి ఎందుకు లేవు అవన్నీ? మనం అబ్రహాం పిల్లలే కదా. యేసు క్రీస్తు పిల్లలో అబ్రహాము దావీదు వంశావళిలో మనము చేర్చబడ్డాం. ఒకప్పుడైతే మనం ఎవరు? పాపమును చచ్చిన వారం, ఏమీ లేని వారం, దీనులము, దరిద్రులం, సొంత వారికే అసహ్యం కొన్నిసార్లు మనం అంటే. అలాంటి మనల్ని యేసు క్రీస్తు ప్రేమించి తన స్వరక్తములో మనల్ని కొని కడిగి శుభ్రపరిచి, చూడండి, కడిగి శుభ్రపరిచి అంటే అంత పూర్తి క్లీన్. ఒక్కసారి మనం ఏమైనా బజార్లో పేడగా ఏదైనా తొక్కి ఇంటికి వచ్చిన తర్వాత అంత కడుక్కుంటామా, కొంచెం మిగిలించుకుంటామా? మరి మనమే అంత కడుక్కుంటామే. కొన్నిసార్లు సోపేసి రుద్దుకొని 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 మూడు నాలుగు సార్లు మనం వాసన చూసుకుంటాం పోయిందా లేదా అని కదా. అంత కడుక్కుంటామని మనము రుద్దుకుంటాం కదా. మరి యేసు ప్రభు రక్తం అమూల్యమైనది, పరిశుద్ధమైనది. ఆ రక్తంలో మనం కడగబడ్డామంటే పాపాలు మళ్ళా కనబడకుండా ఉండాలని దేవుని చిత్తం అది. మనము కృపాైశ్వర్యంలోనికి ఎందుకు రామంటే, ఎందుకు ఆ కృపాైశ్వర్యంలోనికి మనము సాగట్లేదంటే మనం ఇంకా పాపంలోనే కొట్టుమిట్లాడుతూ ఉంటాం. వ్యభిచారం చేయము, నరహత్య చేయము, మోసం చేయము, అన్ని దేవతల్ని ఆరాధించము. కానీ లోపల దేవునికి అసహ్యమైనది ఉంటుంది. పాపం అంటే ఏం చెప్పండి? పాపం అంటే ఏమి? బైబిల్ ఏం చెప్తుంది పాపం అంటే?
పాపం అంటే ఏమి? ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఏం చెప్పండి? దేవుని ఆజ్ఞ ఏమి? నేను తప్ప నీకు మరొక దేవుడు ఉండకూడదు. నేను తప్ప నీకు మరొక దేవుడు ఉంటే పైసా చెప్ప మొన్న మొన్నసారి చెప్పినా మీకు, కొంతమందికి విగ్రహాలు ఉంటాయి. మొగుడే దేవుడు, నా మొగుడు నా మొగుడు నా ఈ అమ్మ కూర్చుంటే లేస్తే ఆయమ్మకేమే మొగుడు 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 మొగుడు. మొగుడికి ఎవరు దేవుడు? పెండ్లామే. నా పెండ్లాం ఏమో వండుతుందయ్యా, నా పెండ్లాం భలే పాడుతుందయ్యా, నా పెండ్లాం భలే మిగిలిస్తుందయ్యా. ఆయమ్మకి ఈ అప్ప దేవుడు, ఈ అప్పకి ఆయమ్మ దేవుడు. ఇంకొంతమందికి కొడుకులే దేవుళ్ళు. నా కొడుకు నా కొడుకు నా కొడుకు, నీ కొడుకే వాడు దరిద్రుడు. నా కొడుకు ఏం చెబుతాడు, నా కొడుకు ఏం, నా కొడుకు నా పొద్దున్న లేస్తే నా కొడుకు ఎవడు కనపడినా అనా నీ కొడుకు ఏం చేస్తాడనా? ఎందుకంటే చెప్పు వీని కొడుకు ఏం చేస్తాడని. వాడు అడగకపోయినా వీని కొడుకు ఏమో చెప్పాలా. అట్లా వీడికి ఎవడు దేవుడు ఇప్పుడు? కొడుకు, బిడ్డ. ఇంకొంతమందికి వాడి పని, ఒకసారి నా పని చూడు, నేను చేసే పని ఎట్లుంటుంది. నీ పనిని గురించి ఎవరు చెప్పాలా? నీ కొడుకుని గురించి ఎవరు చెప్పాలా? నిన్ను గురించి ఎవరు చెప్పాలా? నీ కుటుంబం గురించి ఎవరు చెప్పాలా? పరులు చెప్పాలా? పరులు అడిగితే వాళ్ళ సార్ ఇరవై నాలుగు గంటలు కొట్లాడతారు సార్, అవి ఆ దేవుడు నమ్మినాయి సార్ అవి. అందుకే మనం యేసు క్రీస్తు యొక్క కృప ఐశ్వర్యములోనికి పాలు పొందుకోలేకపోతున్నాం. యేసుక్రీస్తు కృప ఐశ్వర్యము చొప్పున మీకు సకల ఆశీర్వాదములు కలుగునుగాక. మరి అంతేకాకుండా నేను నిన్న అమ్మది ఒక యూట్యూబ్ చూస్తూ ఉంటేనే, అంటే దేవుడు చెప్పిన మాట అది, మీ పట్ల నాకు ఉన్నతమైన ఆలోచనలే కానీ హానికరమైనవి కాదు. చూడండి దేవుడు చెప్పిన మాట అన్న కదా. దేవుడి ఆలోచన నీ పట్ల ఉన్నతమా కాదా? చెప్పాలి, చెప్పాలా, గట్టి చెప్పాలా? చెడ్డవారై ఉన్న మీరే మీ పిల్లల గూర్చి మంచి ఆలోచన ఆలోచిస్తుండగా, మంచికి మంచివి ఇవ్వాలని ఆలోచిస్తుండగా, మరి నేను మీ గురించి ఇంకెంత మంచి ఈవులను ఇవ్వగోరుచున్నాను. చూడండి, చెడ్డవారైన మనమే చెడ్డవారైన మనమే మన పిల్లలకు మంచి ఆశిస్తుంటే మరి దేవుడు ఇంకెంత మంచి ఆలోచన ఆలోచిస్తుంటాడు మన పట్ల. అయినా మన ఆలోచన ఎంతసేపు కుక్కతోకున్నట్లే, ఎన్నన్నా దెబ్బలు కట్టు దానికి, రెండు ఇస్రాయిల్ కట్టి ఇడిచిపెట్టు దాన్ని మూడు నాలుగు సంవత్సరాలు, నాలుగో సంవత్సరం ఆ ఇస్రాయిల్ ఇడిస్తే ఏమవుతుంది? తోక నాయిబాల డొంక డొంకే. బైబిల్లో కూడా అడగక ముందే దేవుడు కొన్ని ఇచ్చేసాడు ఒక వ్యక్తికి. ఆయన అంటాడు, నువ్వు అడగలేదు, నేను నీకు ఇస్తాను తీసుకో. తీసుకున్న తర్వాత దేవుడు చెప్తాడు జాగ్రత్త. మీకు తెలుసా, ఆర్టీఓ ఆఫీస్లో మాకు లైసెన్స్ ఇస్తారు. నాకు తెలియదు, మీకు చెప్పినట్లు ఎవరున్న ఆర్టీఓలు. నాకు ఎనభై ఆరో సంవత్సరం ఎనభై ఎనభై సంవత్సరంలో కార్ డ్రైవింగ్, నాకు డ్రైవింగ్ రాదు నిజం చెప్పాలంటే, నేర్చుకున్నాను, అప్పుడు నేర్చుకున్నాను. డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేసినాను, నాకు ఎల్ఎల్ఆర్ ఇచ్చినారు, తర్వాత లైసెన్స్ ఇచ్చినారు. లైసెన్స్ ఇచ్చేటప్పుడు నిజంగా ఆ బ్రేక్ ఇన్స్పెక్టర్ సార్ ఎక్కడున్నాడు కానీ ఆయన ఒక మాట చెప్పాడు నాకు, క్రిస్టఫర్ నేను నీకు నమ్మి లైసెన్స్ ఇస్తున్నాను రా, యాడ యాక్సిడెంట్ చేయొద్దురా అని. ఏమనే చెప్పండి చెప్పండి. అంటే ఏమి లైసెన్స్ ఇచ్చినారని గుద్దుకుంటూ పోయినాను అనుకో, నన్ను లోపల వేస్తారు, లైసెన్స్ ఇచ్చిన తిడతారు. ఎవడు లేని మీరు చూడండి, మళ్ళీ ఎడన్నా బండిలతో వాడిని చూడండి, వాడు ఏమన్నా రఫ్ పోతే ఏమంటాం వాడిని, ఎవడు లేని నీకు లైసెన్స్ ఇచ్చినాడు అంటామా లేదా? అట్లే మనల్ని కూడా అంటారు. మన రక్షణ పొంది దీవించబడి మన కుటుంబాలు ఆశ్రయించబడకపోతే ఏం దేవుడు నమ్ముకున్నావులే, దేవుడు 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 దేవుడు. బైబిల్ కూడా అన్నమాట. యోబుకి దేవుడు అన్నీ ఇచ్చాడంట. అయితే ఒకరోజు దేవుడు పరీక్ష పెట్టలే, అర్థం చేసుకోండి, దేవుడు పరీక్ష పెట్టలే, సైతాను పరీక్ష పెట్టింది. ఎవరు పరీక్ష పెట్టింది? సైతాను పరీక్ష పెట్టింది. సైతాను అన్నీ కొట్టేసిందంట. ఏడుగురు కొడుకులు చనిపోయారు, కూతుర్లు చనిపోయారు, గొర్రెలు, ఆవులు, ఎద్దులు, ఒంటెలు అన్నీ పోయినాయంట ఒక్కరోజే. ఇంకా పెండ్లాం కోపం వచ్చి, ఏమి దేవుడు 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 అంటావా, ఏడన్నా ఇడిచిపెట్టి దేవుడిని, పై అంతా గీక్కుంటావు, పుండ్లు పట్టినాయి, గజ్జి కారుతా ఉంది, ఇంకా దేవుడు అంటావు. యోబు ఎంత మంచోడు తెలుసా? పిచ్చిదానా, మీ అప్పిచ్చిందే నువ్విచ్చింటివే అనలే, యెహోవా ఇచ్చెను, యెహోవాయే. ఒకవేళ యోబు స్థానంలో మనం ఉంటే మనకోండి, అంతెందుకు మనం ఎప్పుడన్నా ఎప్పుడన్నా నాకు తెలిసి కొన్నిసార్లు ఇంట్లో జరుగుతూ ఉంటాయి, మగోళ్ళు బాగా సంపాదించినోడే ఒక ఐదునూరు రూపాయలు ఎక్కువ ఖర్చు పెట్టుకున్నాడు అనుకో ఆ వారం ఇంటికి ఇవ్వకుండా. అయితే చూడండి, తాను సంపాదించిన సంపాదన తన సొత్తే ఐదు రూపాయలు ఖర్చు చేసుకుంటే మీరు భార్యలు నిలదీస్తారే, మరి యోబు భార్య నిలదీస్తే తప్పేముంది? ఒంటెలు పోయినాయి, గొర్రెలు పోయినాయి, అంతా పోయింది, భర్తకి కురుపులు వచ్చినాయి, ఇంకా గీరాలు ఆయమ్మే. కొంతమంది భార్యలు గీర కూడా ఇష్టపడరు, ఏ వదలదే ఎవరికిస్తారు. ఇప్పుడు చెప్పండి, కృపా ఐశ్వర్యములు మీ ఎంట వస్తాయా? రాగలవా?
కనిపించే భర్తకే పరిచర్య చేయని మీరు, కనిపించే భార్యకే పరిచర్య చేయని మీరు యేసు కృప యేసుక్రీస్తు యొక్క కృపా ఐశ్వర్యములో మీరు పాలి భాగస్తులు అవ్వగలరా? హలో, ప్రేముంది, క్రియలు లేవు. క్రియలుండాయి, గీరుతుంది. గీరినాక ఏం పోయే రోగం వచ్చిందో పో. క్రియ ఉంది, గీరింది, ఏముంది మళ్ళా? ఏం పోయే రోగం వచ్చింది నీ రోగం సరే పో. ఈడేమో ప్రేమతో, అయ్యో నీకెందుకు ఇట్లా అయ్యా మొగుడా, నీ కాకుండా ఉండు. కొంచెం గీరమ్మంటే పెద్ద గీరుతానులే పోవాయి. ఇప్పుడు చెప్పండి ఏముంది ఇప్పుడు? ఆ అమ్మ గీరుతుంది, మూతికి పొడుస్తుంది. ఈ అమ్మ ప్రేమ చూపిస్తుంది, కొట్టి తరుముతుంది. రెండు ఒకటే. ఈ చర్చు ఆ చర్చు ఒకటే, వేరే ఏం లేదు. ఈరోజు చాలామందికి అర్థం కావట్లేదు దేవుని నిజమైన ప్రేమ, ఆయన క్రియ, ఆయన కృప. అయితే బైబిల్లో దేవుని కృప ఐశ్వర్యము చెప్పున అని ఉంటుంది తెలుసా? ఆయన కృప ఐశ్వర్యము చెప్పున అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికమైన కార్యములు చే దేవుడు మన దేవుడైన యేసుక్రీస్తు అయి ఉన్నాడు. మరి ఆ యేసుక్రీస్తు యొక్క సకల ఐశ్వర్యములో మనం ఎందుకు పాలిభాగస్తులు కాలేకపోతున్నాము? కారణమేమి?